నాకు స్పృహ వచ్చాక నిన్ను చూసేసరికి నువ్వు వాళ్ళ కాళ్ల దగ్గరున్నావు. మంచి ఉద్దేశంతో కట్టిన ఆటశాలని సరైన పరిరక్షణ, ప్రభుత్వ అంగీకారం లేకుండా కట్టబడిందని, విద్యుత్ లోపం వల్ల అగ్ని ప్రమాదం ఏర్పడిందని చెప్పి నీలకంఠం కేసును ఈజీగా మోయించేశాడు. నిన్ను కాపాడడానికే ఎడ్వర్డ్ ని చంపానన్న నా వాంగ్మూలం కోర్టు అంగీకరించలేదు. ఎందుకంటే పోలీసుల అడవిలో ఎంత వెతికినా నువ్వు దొరకలేదు. ఫారినర్ను చంపిన నేరానికి నాకు యావజ్జీవ శిక్ష విధించారు.
మూలుగుతున్న నీ శబ్దం విని అరటితోపులో దొరికి నిన్ను నేనే తీసుకొచ్చి పెంచుకున్నాను. 6 నెలల వరకు నువ్వు మాట్లాడలేదు. ఎవరో శక్తిని పిలిస్తే వెనక్కి తిరిగి చూశావు. అప్పుడే నీ పేరు శక్తి అని నాకు తెలిసింది.
జైల్లో ఉన్న ప్రతిరోజు వాడికి సంబంధించిన సమాచారాన్ని సేకరించాను. రిలీజ్ అయిన వెంటనే వాడిని చంపడానికి వచ్చాను. అక్కడే నిన్ను చూశాను. నీలకంఠ ఆధ్వర్యంలో జరగబోయే MMA పోటీ గురించి తెలుసుకున్నాను. చెదిరిపోయిన మా కలకు ప్రాణం పోయాలనుకున్నాను. నువ్వు ఆ పోటీలో పాల్గొని తీరాలి. అడిమురి అంటే ఏంటో ఈ లోకానికి తెలియజేయాలి. అంతవరకు నేను నీ గురువుగా ఉంటాను.
రేయ్ పటాసు, ఇద్దరు ఎక్కడున్నారా? కనపడడం లేదు.
అమ్మ చెప్పినట్టు ఆ టోర్నమెంట్లో పాల్గొని వాడిని గెలవడం కంటే వాడి తల నరికి అమ్మ కాళ్ళ దగ్గర పడేయడమే కరెక్ట్ అని నాకు అనిపించింది.
రేయ్
నీలకంఠం బండి నా దగ్గర ఉంది, డ్రైవర్ పంచర్ దగ్గర ఉన్నాడు.
రే మందేసి తినకపోతే కడుపు దొబ్బిద్ది, తినో.
వాడిని ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకోవడానికి నేను వెళ్తున్నాను.
రే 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 తొందరపడద్దు రే.
ఆ నీలన్ డేట్ అదే కదా, చేంజ్ అవ్వలేదుగా?
అవును గంగా, ఇంకో 3 months లో మనం అనుకున్నట్టు ఏమేమి జరుగుతుంది. వచ్చిన వాడు ఎవడో తెలిసిందా?
బాగా ఎంక్వైరీ చేశాను. వాడు విజయేంద్ర కొడుకు శక్తే.
చచ్చాడు అనుకున్నాను. తల్లి కొడుకులు కలిసి నా ప్రాణాలకే ఎసరు పెడుతున్నారా? ఆ విజయేంద్ర శవం దొరికినా సమాధి కట్టి దేవుళ్లా పూజిస్తారనే వాడిని కాల్చి బూడిద చేశాను. కానీ ఈ రోజు అదే రూపంతో అదే నిప్పుతో నా కాపద వచ్చింది.
తర్వాత ఇంకో విషయం, వాడొక దొంగ.
ఏంటి?
ఆవిడ దగ్గర నుంచి వాడు బ్యాగ్ లాక్కుని వెళ్ళడం మన కుర్రాళ్ళు చూశారు.
విజేంద్ర కొడుకు ఒక దొంగ.
వినడానికి సంతోషంగా ఉంది గంగా. అనవసరంగా తొందరపడి నా బాబుని చంపేశాను. ఇప్పుడు వాడు ఉండుంటే అన్నిటికీ విజేంద్ర విజేంద్ర అంటుంటావే, ఇప్పుడు చూడు అనేవాణ్ణి. ఈ క్షణం చచ్చినా సంతోషంగా చచ్చిపోతాం గంగా. ఏంటా తోటం? ఎక్కడికి వెళ్తున్నావురా? Stop the car! Stop it! ఎవరా నువ్వు?
ఎక్కడో ఎప్పుడో చూసినట్టుందా? నిన్నిక్కడే లేపేయాలన్న కసితో వచ్చాన్రా. కానీ నీ మాటలు విన్నాకే నాకు అర్థమైంది ఎంత పెద్ద తప్పు చేయబోయానని. మా అమ్మ చెప్పిందే కరెక్ట్. నువ్వు జరిపే టోర్నమెంట్లో నేను పాల్గొంటాను, నిన్ను గెలిచి చూపిస్తాను.
ఎంఎంఏ టెక్నికల్ హెడ్డే అన్నిటికీ డిసైడింగ్ అథారిటీ. మన శక్తి అప్లికేషన్ ని ఆయనకే పంపిస్తున్నాం.
ఆటశాలలో కాలిపోయినవి పోను, ఇవే మిగిలాయమ్మా.
వాళ్ళని కొట్టినప్పుడు చేసిన త్రికోణ కదలకం చేయి.
అప్పుడప్పుడు తానుగా వస్తూ ఉంటుంది. ఇలా సడన్ గా అడిగితే రాదు.
తల్లి గర్భంలో ఉన్న అభిమన్యుడు కూడా పద్మవ్యూహాన్ని సగమే నేర్చుకున్నాడు. మేము నీకు పూర్తిగా నేర్పించాం. అయ్యా, త్రికోణ సూత్రంతో ప్రారంభించి
మ్యాచ్ లో అడిమురై తరపున శక్తి విజయేంద్ర భూపతి అనే పేరును చేర్చుకోండి. ఇది నేను అడిమురైకిచ్చే గౌరవం.
ఓకే మాస్టర్, వాడు పోటీ చేసే ఛాన్స్ లేదనుకున్నాను. వాడికి ఎవరు హెల్ప్ చేస్తున్నారు? రాణి బయట చంపితే హత్య, కేజీలో చంపితే స్పోర్ట్. మెటాలియన్ని రప్పించాలి.
వీడే మెటాలియన్. డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి ఇప్పుడు బ్యాంకాక్ జైల్లో ఉన్నాడు. వీడినే నీలన్ బెయిల్లో రప్పిస్తున్నాడు. ఇప్పటి వరకు వాడి కేజీలో 6గురిని చంపాడు. పటాస్ని కూడా అలాగే చంపడానికి నీలన్ ప్లాన్ చేస్తున్నాడు.
నెలకి ₹1,00,000 జీతంతో ఉద్యోగం వచ్చిందిగా, వెళ్ళొచ్చుగా.
మనసుకు నచ్చిన వాడి కోసం చేసే పని కంటే డబ్బేమీ ముఖ్యం కాదు.
నచ్చినోడా? ఏంటి సిలిండరు ఈ లుక్?
అయితే రేపు నువ్వు స్నానం చేయనక్కర్లా.
అయ్యో, మొదటి మెట్టు ఎగిరి కొట్టు, దొర్లి కొట్టు, అమ్మ వచ్చేసారు, అదరగొట్టు, తొడగొట్టు, చెదరగొట్టు, అమ్మ మూడౌటు.
తర్వాత వచ్చి చేయబట్టు.
Welcome ladies and gentlemen. Nilan Academy and F2F కలిసి నిర్వహిస్తున్న కేజ్ వారియర్స్ 2020. ఇందులో లైట్ వెయిట్, హెవీ వెయిట్ అని రెండు కేటగిరీస్ ఉన్నాయి. లైట్ వెయిట్ లో మొత్తం 8 మంది. ఈ 8 మందిలో ముందు నలుగురు సెలెక్ట్ అవుతారు. ఆ నలుగురులోంచి ఇద్దరు, ఆ ఇద్దరులో గెలిచే వాళ్లే ఛాంపియన్. టోర్నమెంట్ ఫస్ట్ మ్యాచ్ లో హైదరాబాద్ కు చెందిన రిచర్డ్ నిలన్, హాంకాంగ్ కి చెందిన కింగ్ లీ పోటీ పడనున్నారు. లైట్ వెయిట్ కేటగిరీలో పోటీ పడే చాలా మంది ప్లేయర్స్ ఈ రోజు వరల్డ్ లో బెస్ట్ ప్లేయర్స్ లో ఉన్నారు. అందువల్ల అటువంటి మ్యాచెస్ ని చూడడానికి ఆడియన్స్ ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. King Lee is down.
వావ్, అదిరిపోయే నాకౌట్. గెలిచింది మన Richard Nilan, the undisputed. Next match start కాబోతోంది. Metalion, the Iron Man from Thailand. అతనితో పోటీ పడడానికి మొదటిసారిగా అడిమురై శక్తి విజయేంద్ర భూపతి అనే కంటెస్టెంట్ వచ్చారు. అతను తన కోచ్ తో లోపలికి వస్తున్నారు. మొదటిసారిగా MMA లో ఒక lady coach.
Is she a coach? Fighter.
ఇంకా సేపట్లో శక్తికి మెటాలియన్ కి మ్యాచ్ స్టార్ట్ కాబోతోంది.
నువ్వు తిరిగి రావు, చచ్చిపోయి ఉంటావనుకున్నాను. నువ్వు నా మెడకి పెట్టిన కత్తికి లెక్క తేలకుండా ఉంది కన్యా. నీ కొడుకు చావుతో అది తేలుతుంది.
నీలకంఠ, విజేంద్రని శత్రువుగా చూడడం నీ తప్పు. శక్తిని శత్రువుగా చూడకపోవడం అంతకన్నా పెద్ద తప్పు.
నీ కొడుకు ఏమైనా 100 MMA మ్యాచ్లో పోటీ పడ్డాడా? ఓవర్గా బిల్డప్ ఇస్తున్నావు. ఎన్నో ఏళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నించాను, నాకే అడిమురై రాలేదు. 3 నెలల్లో వీడు నేర్చుకున్నాడా?
అడిమురై నీకు కేవలం కళ, వీడికి ఒంట్లో ప్రవహించే రక్తం.
మ్యాచ్ స్టార్ట్ అయింది. Cheer up everybody. Round 1. ఇంతవరకు జరిగిన MMA matches అన్నిట్లోనూ థాయిలాండ్ కి చెందిన మెటాలియన్ అనబడే ఐరన్ మ్యాన్ నాకౌట్ చేసే గెలిచారు. ఇప్పుడు రెఫరీ ఇద్దరిని పిలిచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తున్నారు.
Come on శక్తి.
తొందరపడకు బ్రో.
మన అడిమురై మనకు తెలీదా? మనమే గెలుస్తున్నాం.
ఏ ఊరన్నా నీదే?
శ్రీకాకుళం.
బ్రో నువ్వు కానీ బ్రో.
రౌండ్ 1. యా, మన మెటాలియన్ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. పంచ్ చేస్తున్నారు, పంచ్ చేస్తున్నారు, లోడ్ ఆఫ్ పంచెస్, కాల్ తో కిక్ చేస్తున్నారు. శక్తి డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓ Shakti escape. Come on Shakti, you can do it. Metalion ఏమి అంత ఆషామాషి ప్లేయర్ కాదు. ఇంతవరకు నాకౌట్ పంచెస్ తో గెలిచారు. ఓ వావ్ వావ్, చాలా ఎక్సైటింగ్ గా సాగుతుంది match. Come on come on come on Metalion. Oh Shakti defend చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మ్యాచ్ ఫ్యూరియస్ గా సాగుతోంది. ఆడియన్స్ టెన్షన్ గా చూస్తున్నారు. Oh what punch, what punch. Shakti defend చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓ what lock. ఈ లాక్ మెటాలియన్ చాలా ఫేమస్. శక్తి అటాక్ చేస్తున్నారు, లాక్ నుంచి రిలీజ్ అవడానికి చూస్తున్నారు. ఓ మెటాలియన్ పైకెత్తారు. ఓ super legs, super legs. ఇది మెటాలియన్ సిగ్నేచర్ మూవ్ అని చెప్పొచ్చు. ఫస్ట్ షాట్ నుంచి తప్పించుకున్న శక్తి ఇప్పుడు మెటాలియన్ కు అడ్డంగా దొరికిపోయారు. మెటాలియన్ పంచెస్ మీద పంచెస్ కొడుతున్నారు. శక్తి ఏం చేయలేకపోతే ఓ మ్యాచ్ లో టర్నింగ్ పాయింట్. ఇప్పుడు శక్తి అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. Oh what a push, oh what a kick. Shakti Metalion defend చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ తన వల్ల కావట్లేదు. ఓ కింద పడిపోయారు. ఇప్పుడు యాంకిల్ లాక్ వేస్తారనుకుంటా, కాదు, అదొక ఆర్మ్ లాక్. ఆర్మ్ లాక్ వేసి ఆ మోకాలితో నెక్ ని లాక్ చేస్తున్నారు. ఓ ఇదే సబ్మిషన్ లాక్. ఈ లాక్ నుంచి తప్పించుకున్నట్టు ఇంతవరకు చరిత్రే లేదు. మెటాలియన్ తో పెట్టుకుంటే అంతే. ఇదే MMA తాలూకు బెస్ట్ సబ్మిషన్ లాక్. శక్తి గట్టి పోటీ ఇస్తారా లేదా వదులుకుంటారా? ఆ లాక్ లోంచి బయటికి రావడానికి శక్తి ట్రై చేస్తున్నారు, కానీ తన వల్ల కావట్లేదు. మ్యాచ్ చాలా ఉత్కంఠంగా సాగుతోంది. శక్తికి వదులుకోవాల్సిందే. Oh end of first round, the Iron Man Metalion.
Break him down.
Shakti, ఎదురు వెళ్లి కుత్తుకకు గురిపెట్టి సింహశైలికి రా.
రౌండ్ 2. శక్తి ఈ రౌండ్ లో మెటాలియన్ ఎలా ఎదుర్కొంటారో చూద్దాం. ఓకే, రౌండ్ 2 స్టార్ట్ అయింది. Yes, okay, come on, oh, ఇదేదో కొత్త టెక్నిక్ లా ఉంది. What is this? Oh, unbelievable, Metallian is down.
Shakti, బయటికి రా, పోటీ అయిపోయింది.
ఓ, మెటాలియన్ ఓడిపోయారు. శక్తి విజేంద్ర భూపతి గెలిచారు. తను ఆడిన ఫస్ట్ మ్యాచ్ లోనే శక్తి విజేంద్ర భూపతి చరిత్ర సృష్టించారు. కమాన్, అందరూ చీరప్ చేయండి. కమాన్.
ఇలా ఉండగా అక్కడ జరిగిన ఘర్షణలో మెటాలియన్ ఇనుపకడ్డీతో దాడి చేయడం వలన శక్తి తరువాత మ్యాచ్ ఆడతారా లేదా అన్నది వైద్యులు ప్రకటించిన తరువాతే తెలుస్తుంది.
షోల్డర్ జాయింట్ డిస్లొకేట్ అయింది. 1 వీక్ రెస్ట్లో ఉండాలి. ఈయన నెక్స్ట్ మ్యాచ్ ఆడడం కుదరదు.
డాక్టర్, వీడు మ్యాచ్ ఆడి తీరాలి.
<laughs> ఒట్టి లెఫ్ట్ హ్యాండ్తో ఇతను మ్యాచ్ ఎలా ఆడగలడు? ఇలా చూడండి, మా F2F కమిటీకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇలా ఉంటే నేను ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వలేను.
పెంచి నాకే బాధగా ఉంది, మీరేంటమ్మా? చూడండమ్మా, తెలుసో తెలియకో నేను వాణ్ణి దొంగగా పెంచాను. కానీ ఈ ఇద్దరు పిల్లల మీద పోలీసులు ఈ రోజు వరకు చేయి చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకంటే ముందు నేను తన్నులు తినేవాణ్ణి. అలా కంటికి రెప్పలా పెంచానమ్మా. అలాంటి వాణ్ణి విరిగించేత్తో ఫైట్కి వెళ్ళమంటారా?
వీడు తర్వాత మ్యాచ్ ఆడతాడు.